రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రవాణా శాఖ ఆధ్వర్యంలో రాయదుర్గ పట్టణంలో శుక్రవారం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి RTA కార్యాలయం వద్ద ప్రైవేటు స్కూల్ బస్సులను తనిఖీ నిర్వహించారు. 33 బస్సులను పరిశీలించారు. అత్యవసర ద్వారము, ఫైర్ సేఫ్టీ పరికరాలను, బస్సు కండిషన్లను, డ్రైవింగ్ లైసెన్సులను తనిఖీ నిర్వహించారు. నవంబర్ 28వ తేదీ నుండి డిసెంబర్ 4వ తేదీ వరకు నియోజకవర్గంలోని ప్రైవేట్ స్కూల్ బస్సులను తనిఖీ నిర్వహిస్తామని ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి తెలియజేశారు.
సపరేట్ తీసేస్తే కట్టేద్దాం, ఈ సైడ్ కానీ ఈ సైడ్.
ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా ఇచ్చేసి
కాదు.
సెల్ఫ్ అయితే.
వస్తా పని సాయంకాలం స్కూల్లో. ఇది కూడా యాక్చువల్గా ఏమంటే చాలు స్టిక్కర్ వేస్తే, ఎందుకంటే హ్యామర్ పెట్టారు కాబట్టి ఆ హ్యామర్తో పగలగొడితే పగులుతుంది కాబట్టి ఒక స్టిక్కర్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు మీకు. అది పగలగొట్టేటట్టు పెట్టుకోండి.
సార్, ఇది డేట్ ఉంది సార్.
ఓకే. గోపాల.
లోపల.
ఒకటేసారి ఇన్ని బస్సులు వచ్చేటప్పటికి యాంకిల్ పట్టేసింది, ఎక్కి దిగలవు.
అవునవును సార్.
ఆడెక్కేసినా భలేవాడివే. ఈ పైప్ లైన్ అనమాట.
సిద్ధలింగ.
ఇక్కడ చూడు,
ఫోన్ నెంబర్ చెప్పిన.
ఇదంతా పైప్ లైన్ అనమాట. ఇది లేటెస్ట్ బండ్లకు కంపల్సరీ, ఇది లేదు ఇప్పుడు రిజిస్టర్ చేయండి.
10th class.
అంటే ఇట్లా సిలిండర్ ఇస్తారనమాట. ఈ సిలిండర్ ఇస్తే లోపల ఏదన్నా ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆటోమేటిక్గా ఫోమ్ స్ప్రే అవుతుంది. లోపల చూస్తే నీకు పైప్ లైన్ కనపడతా ఉంది చూడు. ఆ పైప్ లైన్ ఉంది నీకు ఆడ రెడ్ లైట్ ఉంది కదా లోపల, లోపల అయితే కనపడుతుంది.
అది సైరన్ మోగుతుంది.
సైరన్ మోగడమే కాకుండా ఇండికేటర్.